చనిపోయినటువంటి రేవతి అలాగే మరి వారి కుటుంబము ఆర్యవైశ్య కుటుంబం పేద ఆరేవైశ్య కుటుంబానికి చెందినటువంటి రేవతి ఇదే అల్లు అర్జున్ స్థానంలో ఏ ఆమిర్ ఖానో లేక ఇంకొకరు ఎవరైనా ఉండింటే సల్మాన్ ఖానో ఇంకెవరైనా ఉండింటే బీజేపీ పెద్ద మనుషులందరూ ఆయనకు సపోర్ట్ చేసేవాళ్ళ ఈరోజు ఎందుకు మరి సినీ ప్రపంచానికి సపోర్ట్ చేస్తున్నా అంటే నేను ఎవరిని ఉద్దేశించి కాదు కానీ ఈరోజు నా సామాజిక వర్గానికి అండగా నిలబడినటువంటి ప్రభుత్వం మీద ఎందుకు ఈ విధంగా ప్రభుత్వాన్ని నిందిస్తూ దూషిస్తున్నారు మీకు ఎందుకు నచ్చట్లేదు మమ్మల్ని మమ్మల్ని ఈరోజు అండగా నిలబడినటువంటి ప్రభుత్వాన్ని చూస్తే ఎందుకు తట్టుకోలేకపోతున్నారు అంటే మీకు రాజకీయమే కావాల మీకు కేవలం రాజకీయం చేయడమే మీకు ముఖ్యమా ఇంతవరకు వరకు మరి ఇంత మాట్లాడుతున్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ వ్యక్తులందరూ కూడా నాయకులందరూ కూడా గతంలో పదేండ్లు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు మాకు కార్పొరేషన్ అడిగితే ఇయ్యలేదు పదేళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు ఈ రోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు కార్పొరేషన్ ఇచ్చింది అంటే మీకు మా సామాజిక వర్గం మీద ఉన్నటువంటి ఏంటో ఈ రోజు మాకు అర్థమవుతుంది మా సామాజిక వర్గానికి చెందినటువంటి వైశ్య కులానికి చెందినటువంటి రేవతి మరణము ఈ రోజు మీకు ఎందుకు కంటికి గడబడట్లేదా వారు ఈ రోజు తల్లిని కోల్పోయి కొన్ని కోట్లు ఇచ్చినా అసలు భూమి కిందికే భూమి మీది